ఓవల్ టెస్టులో ఇంగ్లాండ్పై ఇండియా గెలిచిన తర్వాత హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఎగిరి గంతులేశాడు. డ్రెస్సింగ్ రూమ్లో గంభీర్ సెలబ్రేషన్స్ వీడియో, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సిరాజ్ ఆఖరి వికెట్ తీయగానే గంభీర్ జంప్ చేస్తూ తన స్టాఫ్ని హగ్ చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ తర్వాత గ్రౌండ్లో గంభీర్ శుభ్మన్ గిల్ను హగ్ చేసుకున్నాడు. ఇటీవల కాలంలో గంభీర్ కోచ్గా టెస్ట్ ఫార్మాట్లో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో వైట్ వాష్, ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. దాంతో ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ చాలా కీలకంగా మారింది. ఇలాంటి టైంలో ఓడిపోకుండా సిరీస్ను డ్రా చేసుకోవడం గంభీర్కు పెద్ద రిలీఫ్ అనే చెప్పాలి. సిరీస్ ముగిసిన తర్వాత గిల్ మాట్లాడుతూ ఈ సిరీస్ ప్రారంభానికి ముందు గంభీర్ తమ టీంతో చెప్పిన మాటలని గుర్తు చేసుకున్నాడు. మనము యంగ్ టీం కావచ్చు, కానీ మనం యంగ్ టీంలా కనబడకూడదు. మనం ఒక గన్ టీంలా కనిపించాలని గంభీర్ తన టీంను ప్రోత్సహించినట్లుగా గిల్ చెప్పుకొచ్చాడు. మ్యాచ్ తర్వాత గంభీర్ ఎక్స్ వేదికగా స్పందించారు. మేము కొన్ని గెలుస్తాం, కొన్ని ఓడిపోతాం, కానీ ఎప్పుడూ లొంగిపోం. వెల్ డన్ బాయ్స్ అంటూ పోస్ట్ చేశాడు గంభీర్.